Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం స్వామివారికి పూజ అయితే చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకుంటానని మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ఒక్కొక్కసారి నేను పూజ వీడియో అయితే కంపల్సరీ మీకు పెడుతూ ఉంటున్నాను. నాకు అది పెడితేనే నాకు మనసు ఏంటో తృప్తిగా అనిపిస్తుందండి మీకు వీడియో చూపించేటప్పుడు కూడాను. ఈరోజు ఉదయం అయితే చారు కాసానండి, దొండకాయ ఫ్రై చేశాను, రైస్ వండాను, ఒక వంకాయ టమాటా కలిపి కొంచెం కొత్తిమీర వేసి పచ్చడి అయితే చేశానండి. ఈరోజు వంటకాలు అయితే ఈ విధంగా వండుకున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే, నేను కొన్నాళ్ళ క్రితం అంటే ఇంచుమించు ఒక 1 మంత్ బ్యాక్ నేను ఫ్లిప్కార్ట్లో కొన్ని తీసుకున్నానండి, ఒక 2 కిచెన్ ఐటమ్స్. అవి చూపించడం కోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది అవి తీసుకునే ఉంటారు, తీసుకోలేని వాళ్ళు కూడా అసలు ఇవి ఎలా పనిచేస్తాయని తెలుసుకోవడం కోసమని నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి, చిన్న పొంగడాలు వేసుకుంటాం కదా, గుంత పొంగనాలు అంటారు, అవి వేసుకోవడం కోసమని కొంచెం దోసల పిండి అవి మిగిలినప్పుడైనా ఒక్కొక్కసారి చిన్న బూరెలాగా చిన్న స్వీట్ బూరెలు అని అంటాం కదా, అవి కూడా వేసుకోవడానికి ఉపయోగపడుతుందని తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే తక్కువే ఉందండి. నాకైతే 230 పడ్డది. ఇది ఆఫర్లోనే వచ్చింది నాకు. అప్పుడు నేను యూట్యూబ్ చేయడం కొత్త కనుక నేను అప్పుడు మీకు ఏమీ చూపించలేదు, అంటే నాకు వీడియో తీయడం అది కూడా కొంచెం కొత్త కనుక ఇది ఒకటి తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ బాటిల్స్ అవి పెట్టుకోవచ్చు కిచెన్లో అని చెప్పి, అంటే మీకు ఇలా కూడా వాడచ్చు అని చెప్పి. ప్రస్తుతానికైతే నేను వీటిల్లో కొంచెం ఫ్రూట్స్ అవి పెట్టి వాడుతున్నాను, ఎందుకంటే తిప్పుకోవడం అది ఈజీగా ఉంటుందని. దీన్ని ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి. కిచెన్లో మన ఆయిల్ బాటిల్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే తీసుకుంది ఇదే అండి. నాకు ఆల్రెడీ కొంచెం గదులు పెట్టి అంటారు కదా, అది ఉంది స్టీల్ది. అయినప్పటికీ కూడా కొన్ని అన్నీ కూడా యూస్ అవుతాయి అని చెప్పి ఇవి తీసుకున్నానండి. ఒక్కొక్క దానికి 4 అరలు చొప్పున, అంటే 4-5 బాటిల్స్ ఉంటాయి. అలాగా మనకి 16 బాటిల్స్ అయితే ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ వస్తాయండి. వీటిలో అన్నీ పెట్టుకోవచ్చండి. నేను మసాలా ఐటమ్స్ అన్నీ పెట్టాను, బిర్యానీకి సంబంధించి అన్నీ కూడా ఇందులో వేసుకున్నాను. చక్కగా అన్నీ పట్టినాయండి. మిరియాలు, ధనియాలు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ మసాలాకి సంబంధించిన షాజీరా, వాము, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసుకున్నాను. బిర్యానీ ఆకు తప్పించి బిర్యానీకి సంబంధించిన అన్నీ కూడా వేసాను. అనాస పువ్వు, అనాస, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా వేసుకున్నానండి. ఇదైతే చాలా బాగుందండి. మనం చక్కగా కిచెన్లో మనం వాడుకోవడం చాలా బాగుంటుంది. ఈ ఐటము చక్కగా తిరుగుతుంది, మనకి ఏది కావాలన్నా చక్కగా టక్మని తీసుకోవచ్చండి. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది.
కొంచెం గ్రాసరీ కూడా ఇంట్లో లేవండి, అవి కూడా తెప్పించుకున్నాను నేను జియో మార్ట్ నుంచి. ఎందుకంటే కొన్ని రోజులుగా నేను జియో మార్ట్ ద్వారానే తెప్పించుకుంటున్నానండి. హోల్సేల్గా అయితే మా వారు వెళ్ళి తెస్తూ ఉండేవారు. ఆయన కొంచెం కాలు ప్రాబ్లం కదా, ఆయనకి ఆపరేషన్ అది పడిన తర్వాత ఎక్కువ బరువు అయితే మోయకూడదు, వెళ్తే ఇద్దరం వెళ్ళాలి. బండి మీద వెళ్ళడం అంటే కొంచెం కష్టం వలన నేను ఎక్కువగా చిన్న చిన్న ఐటమ్స్ ఒక 10, 15 అలాగా చిన్న చిన్న ఏమైనా తెప్పించుకోవాలంటే నేను జియో మార్ట్ ద్వారానే తెప్పించుకుంటున్నాను. అదే నాకు ఈజీ అనిపిస్తుంది. బయటతో పోల్చుకుంటే కొంచెం కాస్ట్ మరీ అంత ఎక్కువగా అయితే ఏమనిపించలేదండి, బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటున్నాయండి. అందుకే నేను జియో మార్ట్ ద్వారా ఈ గ్రాసరీస్ తెప్పించుకున్నాను. ఇంట్లో ఎక్కువగా గుళ్ళు పచ్చడి ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా, శనగపప్పు పుట్నాల పప్పు ఇవన్నీ ఉండాలి కంపల్సరీ. నాకు ఈ సోయా చిక్కీస్ అంటే చాలా ఇష్టం అండి. మినపప్పు ఆల్రెడీ ఉంది ఒక ప్యాకెట్, నెలకి ఎంత అవసరం అవి తెప్పించుకుంటూ ఉంటాను. ఆల్రెడీ ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే ఉంది. ఆయిల్ అనేది నేను జాగ్రత్తగానే వాడుతూ ఉంటానండి, చూసి తెప్పించుకోవాలి ఏవైనా సరే. మధ్యతరగతి మూలన మధ్యతరగతి వాళ్ళు ఏమైనా చూసుకుని జాగ్రత్తగా వాడుకోవాలి కదండి. అలాగే కొంచెం కూరగాయలు ఇవి వచ్చినవి, అల్లం బాగుందని అల్లం కూడా తీసుకున్నాను నేను, అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాలీఫ్లవర్ తీసుకున్నాను, కొత్తిమీర ఉంది, టమాటాలు కూడా తీసుకున్నానండి, పచ్చడి చేయొచ్చు అని చెప్పి. పచ్చిమిరపకాయలు బాగున్నాయి. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మా ఛానల్ని పేరు కూడా కామెంట్ చేయండి మీరు. అలాగే మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఏ విధమైన వీడియోస్ నచ్చుతాయో నాకు తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.